కాకినాడ కలెక్టరేట్లో డిప్యూటీ సీఎం Pawan Kalyan కాలుష్య నియంత్రణ బోర్డు అధికారులతో సమీక్ష నిర్వహించారు. జిల్లాలోని ఆక్వా కాలుష్యంపై అధికారులను నిలదీశారు. వీరభద్ర ఆక్వా ఎక్స్పోర్ట్ కంపెనీలోని కాలుష్యంపై తనకు ఫిర్యాదులు వస్తున్నాయని తెలిపారు. ఈ నేపథ్యంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సోదరుడు వీరభద్ర రొయ్యల ఫ్యాక్టరీలో తనిఖీలు చేపట్టిన జిల్లా కాలుష్య నియంత్రణ బోర్డు అధికారులు పలు నిబంధనలు ఉల్లంఘించినట్లుగా గుర్తించారు. వీటికి సమాధానం చెప్పాలని కోరుతూ రెండు యూనిట్లకు నోటీసులు జారీ చేశారు. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సోదరుడు ద్వారంపూడి వీరభద్రారెడ్డి రొయ్యల పరిశ్రమ ఏవైతే వీబీ ఎక్స్పోర్ట్స్ వీరభద్ర ఎక్స్పోర్ట్స్ ఉందో కాకినాడ రూరల్ గురజనాపల్లిలోని, మరొకటి ప్రత్తిపాడు నియోజకవర్గం లంపకలోవలో ఉన్న వీబీ ఎక్స్పోర్ట్స్, రెండు ఆటలకి పొల్యూషన్ అధికారులు నోటీస్ ఇచ్చిన పరిస్థితి కనబడింది. ప్రస్తుతం మనం చూడొచ్చు క్లియర్గా ఏవైతే గురజనాపల్లిలో ఉన్న వీబీ ఎక్స్పోర్ట్స్ వద్ద మనం ఉన్నాము. అంటే దీనికి సంబంధించి ఏవైతే అంటే లోపల నుంచి కలుషితమైన నీరు ఏవైతే వస్తుందో ఇది పంట కాలంలో వదిలేస్తున్నారు. దీనివల్ల చుట్టుపక్కల ఉన్న ఏవైతే పొలాలన్నీ పూర్తిగా ధ్వంసమవుతుందని చెప్పి, పూర్తిగా పాడైపోతుందని చెప్పి అక్కడ ఉన్న స్థానికులైతే ఆవేదన చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రధానంగా చూడొచ్చు అంటే ఈ పంట కాలువకు సంబంధించి ఏవైతే వాటర్ ఉందో అంటే వ్యర్థ జలాలని సముద్రంలోకి అలాగే పంట కాలువలోకి వదలడం వల్లే స్థానికులు చాలా ఇబ్బంది పడతారని చెప్పి గత ప్రభుత్వంలో కూడా చెప్పినప్పటికీ వారు అధికారంలో ఉన్న ఉండడం వల్ల ఏం చేయలేని పరిస్థితిలో ఉంది. అధికారులు కూడా వారు అంటే అక్కడ వీబీ ఎక్స్పోర్ట్ మీద సరైన చర్యలు తీసుకోకపోవడం జరిగింది. అయితే ఇప్పుడు చూసుకుంటే ఏవైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇచ్చిన నోటీసుల మేరకు పదిహేను రోజుల్లోపు సమాధానం వారి రెండు కంపెనీలకు కూడా అధికారులు అయితే నోటీసుల పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే దీనికి సంబంధించి ఏవైతే వీరభద్ర ఎక్స్పోర్ట్స్ పేరుతో నిర్వహిస్తున్న రెండు రొయ్యల ఫ్యాక్టరీలకి తనిఖీలు చేపట్టిన జిల్లా కాలుష్య నియంత్రణ బోర్డు సంబంధించి అధికారులు పలు నిబంధనలు ఉల్లంఘిస్తున్నట్లు గుర్తించారు. అయితే వీటికి సమాధానం చెప్పాలని కోరుతూ రెండు యూనిట్లుగా ఏవైతే ఉన్నాయో వాటికి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. ఈ నెల రెండవ తేదీన కాకినాడ కలెక్టరేట్లో డిప్యూటీ సీఎం Pawan Kalyan కాలుష్య నియంత్రణ బోర్డు అధికారులతో సమీక్ష నిర్వహించారు. అయితే దీంతో జిల్లాలో ఆక్వా కాలుష్యంపై చర్యలు ఏం తీసుకోవాలని అధికారులు నిలదీశారు. అయితే వీరభద్ర ఆక్వా ఎక్స్పోర్ట్ కంపెనీలకు కాలుష్యంపై తనకు అనేక ఫిర్యాదులు వస్తున్నాయని చెప్పారు. అయితే ఈ కంపెనీలో తక్షణం తనిఖీలు చేపట్టాలని, అదే అలాగే ఇరవై నాలుగు గంటల్లో నివేదిక కూడా ఇవ్వాలని చెప్పి ఎవరైతే అక్కడ పోలీసు అధికారులకి డిప్యూటీ సీఎం Pawan Kalyan ఆదేశించినట్టు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో కాకినాడ జిల్లా కాలుష్య నియంత్రణ బోర్డు ఈ ఆధ్వర్యంలో అధికారులు అయితే గురజనాపల్లి అలాగే ప్రత్తిపాడు మండలం లంపకలోవ యూనిట్లలో తనిఖీలు చేపట్టారు. అయితే గురజనాపల్లి రొయ్యల ఫ్యాక్టరీలో ఉన్న కంపెనీ విస్తరణకు సంబంధించి ఆ ప్రదేశానికి లోబడి ప్రాసెసింగ్ కార్యకలాపాలు నిర్వహించాలని ఉన్న అతికు అంతకు మించి ఎక్కువ సామర్థ్యంతో నడిపి నడుస్తుందని గుర్తించారు. అయితే ఈ నేపథ్యంలో నిబంధనలకు ఉల్లంఘించిన కింద ఎదుట ఎందుకు చర్యలు తీసుకో తీసుకోకూడదని చెప్పి అంటే దానికి సంబంధించి సంజేష్ కూడా ఇవ్వాలని ఎవరైతే పొల్యూషన్ అధికారులు నోటీసు పరిస్థితి కనబడింది. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా చూసుకుంటే ఏవైతే అంటే కాకినాడకు సంబంధించి కాకినాడ రూరల్లో ఉన్న గురజనాపల్లిలో ఏవైతే వీరభద్ర ఎక్స్పోర్ట్స్ ఉందో వీరభద్ర ఎక్స్పోర్ట్స్కి అంటే గత ప్రభుత్వంలో అంటే ఏవైతే వైసీపీ ప్రభుత్వంలో ద్వారంపూడి ఎమ్మెల్యేగా ఉండడం అంటే వారిని ఏం చేయని పరిస్థితిలో అయితే కనబడింది. అయితే ఈసారి చూసుకుంటే పవన్ కళ్యాణ్కి వచ్చిన ఫిర్యాదుల మేరకు ఆ రొయ్యలు శుద్ధి పరిశ్రమ నుంచి ఏవైతే వెలువడుతున్న కాలుష్యం కాలుష్యంతో పరిసర గ్రామాలు ప్రజలు విలవల్లాడుతున్నారని, అలాగే భూగర్భ జలాలు వాతావరణ కలుషితమై రోగాల బారిన పడుతూ అవస్థలు ఎదుర్కొంటున్నారని, అదే కాకినాడ జిల్లా కరప మండలం గురజనాపల్లిలో ఉన్న వీరభద్ర ఎక్స్పోర్ట్స్, అలాగే ఏవైతే ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్న ఏవైతే లంపకలో ఉన్న వీబీ ఎక్స్పోర్ట్స్ సంబంధించి అక్కడ అంటే రొయ్యల శుద్ధి కర్మాగారం గురించే ఇదంతా కాకినాడ ఎవరైతే వైసీపీకి సంబంధించి మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సోదరుడు చెందిన ఈ ఈ పరిశ్రమకు రెండు వేల పదిహేనులో ఏర్పాటైంది. ఇక్కడ రొయ్యల ప్రాసెసింగ్ కూడా చేస్తుంటారు. ఈ ప్రక్రియని విడుదలయ్యే వ్యర్థ జలాలను ఖాళీగా ఉన్న వందల ఎకరాల్లో సాల్ట్ భూములు గుండా ఏవైతే పొల్యూషన్ సంబంధించి పొల్యూషన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు ప్రతి రెండు నెలలకి ఒక్కసారి ఈ యొక్క ఫ్యాక్టరీస్ అన్నీ తనిఖీ చే తనిఖీలు చేయాలి తనిఖీలు చేయాలి. అటువంటి పొల్యూషన్ అధికారులు తనిఖీలు చేయకుండా తూతూ మంత్రంగా పక్కదో పట్టిస్తున్నారని చెప్పి గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు మేము ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా అంటే ఏవైతే ఈ రొయ్యల ఫ్యాక్టరీ నుంచి వస్తున్న వ్యర్థ జలాలు కాలువలో కుదరడం వల్ల మాకు చుట్టుపక్కల ఉన్న పొలాలు కూడా పూర్తిగా పాడవుతున్నాయి, దీనివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ యొక్క ఏవైతే స్మెల్ అంటే దీనికి సంబంధించి మాకు చాలా అంటే స్మెల్ కూడా బాగా వస్తుంది, మేము ఎన్ని చెప్పినా కూడా పట్టించుకున్న వైఖరిలో ఉన్నారు గత ప్రభుత్వాలు అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్ళడం, వారు పొల్యూషన్ అధికారులకి ఒక్కసారిగా ఆదేశాలు జారీ చేయడం అంటే ఈ చేయడంతో ఏవైతే కాకినాడ రూరల్ గురజనాపల్లిలో ఉన్న వీబీ ఎక్స్పోర్ట్స్, అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్న లంపకలో ఉన్న వీబీ ఎక్స్పోర్ట్స్, ఈ రెండాటికి తనిఖీ చేపట్టడం, అలాగే వారికి ఏవైతే నోటీసులు కూడా జారీ చేయడం. అంటే దీనికి సంబంధించి పదిహేను రోజులు పదిహేను రోజుల లోపు దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేయాలి. అంటే మీకు ఇచ్చిన ఏవైతే ఏరియా ఉందో ఏరియా దాటి మీరు రొయ్యల యూనిట్ పరిశ్రమ చేస్తున్నారు, దీనికి సంబంధించి పూర్తిగా మాకు వివరాలు ఇవ్వాలని చెప్పి ఇప్పటికే పొల్యూషన్ అధికారులు అయితే దానికి నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే ఇటువంటి వ్యర్థ జలాలు ఏవైతే ఉన్నాయో దానికి ఈ యొక్క చిన్న కాలువల ద్వారా ఈ వ్యర్థ జలాలు బయటకు వదలడం వల్ల పూర్తిగా పక్కనున్న పొలాలు అలాగే మేము చాలా ఇబ్బంది పడుతామని చెప్పి ఇక్కడ స్థానికులు అయితే వాపోయే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా దీనిపై సరైన దృష్టి పెట్టి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్న స్థానికులు అలాగే చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలైతే కోరే పరిస్థితి కనబడుతుంది. ఇదే కొన్ని తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో Rajesh, inews, Gurajanapalli, V B export నుంచి.